ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి ఒక పెద్ద అప్డేట్ అయితే వచ్చిందండి. రిటైర్మెంట్ రూల్స్లో ఐదు ముఖ్యమైన మార్పులు చేయబడ్డాయి. వీటిలో పెన్షన్, గ్రాట్యుటీ, అలవెన్స్లు మరియు ప్రాసెసింగ్ విధానం వంటి అనేక అంశాలు కొత్త రూపం దాల్చాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభం నుంచే ప్రభుత్వం రిటైర్మెంట్ పెన్షన్ మరియు ఉద్యోగుల సంక్షేమానికి సంబంధించిన పలు కొత్త పాలసీలు ప్రవేశపెట్టింది. వీటిలో ముఖ్యమైనది కొత్త యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ యూపీఎస్ అమలు. అదే కాకుండా డిఏ, డిఆర్ పెంపులు, డ్రెస్ అలవెన్స్ రూల్స్ మరియు గ్రాట్యుటీ చెల్లింపులోను మౌలిక మార్పులు చేసిందన్నమాట. ఇక ఈ మార్పులు ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం పాత పెన్షన్ స్కీమ్ ఓపీఎస్ మరియు నేషనల్ పెన్షన్ స్కీమ్ ఎన్పిఎస్ ఫీచర్లను కలిపి కొత్తగా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ను రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుంచి ప్రారంభించింది. ఇందులో ఉద్యోగి ఇరవై ఐదేళ్ల సర్వీసు పూర్తి చేస్తే చివరి పన్నెండు నెలల జీతంలో యాభై శాతంను పెన్షన్గా పొందుతారు. అలాగే పదేళ్లు పూర్తి చేసిన వారికి కనీసం పదివేలు కనీస పెన్షన్ అందించేలా నిర్ణయించబడింది. దీని ద్వారా పాత పెన్షన్ విధానం కావాలి అని డిమాండ్ చేసిన ఉద్యోగులకు కొత్త ఆశలు మెదిలాయి. స్పష్టంగా చెప్పాలంటే యూపీఎస్ అనేది ఓపీఎస్ యొక్క భద్రతను, ఎన్పిఎస్ యొక్క లవచికతను కలిపిన ఆధునిక పెన్షన్ పథకం. అలాగే మరొకటి వచ్చేసి కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి డిఏ మరియు డిఆర్ పెంపు నిర్ణయాలు ప్రకటించింది. జనవరి జూన్ కాలానికి రెండు శాతం డిఏ పెంపు, జూలై డిసెంబర్ కాలానికి మూడు శాతం పెంపు ప్రకటించింది. మొత్తం డిఏ ఇప్పుడు ఐదు శాతానికి చేరింది. దీనివల్ల లక్షలాది మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు అదనపు లాభం పొందుతున్నారు. అలాగే మూడోది వచ్చేసి రిటైర్మెంట్ ప్రాసెసింగ్ సిస్టంలో సవరణ. గతంలో ఉద్యోగులు రిటైర్మెంట్ తర్వాత పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓ కోసం నెలల తరబడి తిరగాల్సి వచ్చేది. ఇప్పుడు ప్రభుత్వం ఈ వ్యవస్థను పూర్తిగా డిజిటల్ స్మార్ట్గా మార్చింది. ఉద్యోగి రిటైర్మెంట్కు పన్నెండు పదిహేను నెలల ముందే ఫైల్ ప్రాసెసింగ్ పూర్తి చేయాలని అన్ని డిపార్ట్మెంట్స్కి ఆదేశాలు జారీ అయ్యాయి. ఇకపై రిటైర్మెంట్ రోజునే పెన్షన్, గ్రాట్యుటీ మరియు అన్ని లబ్ధిలు నేరుగా ఖాతాలో జమ అవుతాయి. దీనివల్ల మనం రిటైర్ అయ్యాక డబ్బులు ఎప్పుడు వస్తాయి అనే సందేశం ఇక ఉండదు. ఇది నిజంగా ఉద్యోగులకు మనశ్శాంతి కలిగించే నిర్ణయం. అలాగే నాలుగోది వచ్చేసి డ్రెస్ అలవెన్స్ లెక్కింపు విధానం మారిందండి. అంటే ఇంతకు ముందు డ్రెస్ అలవెన్స్కి సంవత్సరానికి ఒకసారి ఫిక్స్డ్ అమౌంట్గా చెల్లించేవారు. ఉద్యోగి మధ్యలో రిటైర్డ్ అయితే కూడా పూర్తి సంవత్సరం మొత్తాన్ని ఇవ్వడం జరిగేది. ఇప్పుడు కొత్త నియామకాల ప్రకారం ఉద్యోగి ఏ నెలలో రిటైర్ అయ్యారో దాని ఆధారంగా ప్రోరాటా పద్ధతిలో డ్రెస్ అలవెన్స్ లెక్కించబడుతుంది. అంటే జూన్ లేదా సెప్టెంబర్లో రిటైర్డ్ అయినా పనిచేసిన నెలల కొద్దీ చెల్లింపు జరుగుతుంది. ఈ మార్పు ద్వారా ప్రతి ఉద్యోగికి న్యాయమైన చెల్లింపు జరిగేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అలాగే మరొకటి వచ్చేసి గ్రాట్యుటీ రూల్స్లో సవరణ అండి. గతంలో ఎన్పిఎస్ కింద ఉన్న ఉద్యోగులు గ్రాట్యుటీ విషయంలో చాలా తక్కువ లాభం పొందేవారు. కానీ ఇప్పుడు యూపీఎస్ అమలులో భాగంగా ప్రభుత్వం దీనిలో భారీ మార్పు చేసింది. గ్రాట్యుటీ సొమ్ము ఇప్పుడు లంసమ్ పేమెంట్ రూపంలో నేరుగా ఉద్యోగి ఖాతాలో జమ అవుతుంది. దీనివల్ల రిటైర్మెంట్ సమయంలో పెద్ద మొత్తంలో డబ్బు చేతికి అందుతుంది. ఇది భవిష్యత్తు ఆర్థిక భద్రతకు ఎంతో ఉపయోగపడుతుంది. మొత్తం మీద చూడాలంటే ఈ ఐదు మార్పులు ఉద్యోగుల ప్రస్తుత జీవన ప్రమాణాలను మాత్రమే కాదు, వారి భవిష్యత్తు ఆర్థిక స్థితిని కూడా బలోపేతం చేయనున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులు దేశానికి పునాది లాంటి వారు. వారి సేవలకు గౌరవం ఇవ్వడం కోసం తీసుకున్న ఈ మార్పులు నిజంగా ప్రశంసనీయం.